నమస్కారం, మీరు చూస్తున్నారు H N nine TV.
Election కమిషన్ వాలంటీర్లు అనే వాళ్ళని
Chittoor జిల్లా కుప్పంలో పెన్షన్లను ఇళ్ల వద్దకే వెళ్లి అందజేయాలని ఎమ్మెల్సీ శ్రీకాంత్ కుప్పం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి మునిరత్నం అన్నారు.
ఈ పంపిణీ దాంట్లో వినియోగించద్దు, మీరు ఆల్టర్నేటివ్ వ్యవస్థను ఏర్పాటు చేసుకొని పెన్షన్స్ని పంపిణీ చేయాలని చెప్పనేసి చాలా క్లియర్గా ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ఇచ్చింది.
కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. పెన్షన్ పంపిణీలో వాలంటీర్లు పాల్గొనకూడదని ఎన్నికల కమిషన్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసిందని, చంద్రబాబు తెలుగుదేశం పార్టీపై అసత్య ప్రచారాలు చేయడం దారుణమని అన్నారు.
అయితే ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లు అనే వాళ్ళని ఈ పంపిణీ దాంట్లో వినియోగించద్దు, మీరు ఆల్టర్నేటివ్ వ్యవస్థను ఏర్పాటు చేసుకొని పెన్షన్స్ని పంపిణీ చేయాలని చెప్పనేసి చాలా క్లియర్గా ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ఇచ్చింది. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు భారీ తెరకి కుట్ర లేపారు. అంటే ప్రతి దాంట్లో కూడా ఒక మంచి ప్రజలకు మేలు జరగాలి అనేది ఆలోచించకుండా ఓన్లీ రాజకీయ లబ్ధి మాత్రమే చూసుకునే విధంగా ఈ ప్రభుత్వం గత నాలుగు సంవత్సరాల పదకొండు నెలల నుంచి ప్రవర్తిస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు పదమూడు వేల కోట్ల రూపాయలు మార్చి పదహారు నుంచి ఇరవై ఎనిమిది మధ్య కాంట్రాక్టులకి బిల్లులు చెల్లించి డబ్బులు లేక, పెన్షన్స్ ఇవ్వటానికి డబ్బులు లేక దాన్ని తెలుగుదేశం పార్టీ మీదకు, ఎలక్షన్ కమిషన్ మీదకు నెట్టేసే విధంగా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ మాట్లాడటం అనేది చాలా దారుణం, దుర్మార్గం. ఈరోజు వాలంటీర్లు లేకపోయినా కూడా ప్రతి గ్రామంలో సచివాలయ ఉద్యోగులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు, ఇట్లా ఒక వ్యవస్థ ఉంది. ఒక పదిహేను నుంచి ఇరవై మంది దాకా ప్రభుత్వం సంబంధించి పనిచేసే ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళ ద్వారా వృద్ధులకి, వికలాంగులకి ఇబ్బంది లేకుండా పెన్షన్స్ పంపిణీ చేసే అవకాశం ఉన్నా కూడా అసత్యమైన ప్రచారాలు చెప్పి తెలుగుదేశం పార్టీ మీదకి ఆ నెపం నెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు. ముసలి వాళ్ళు, వికలాంగులు ఇబ్బంది పడినా పర్లేదు, కానీ మనకి రాజకీయ లబ్ధి వస్తే చాలు అనేటటువంటి నీచంగా ఆలోచించిన పరిస్థితి ఈరోజు చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వానికి లేఖ రాశారు. ఇంటికే పెన్షన్ పెన్షన్ని పంపించడానికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి వాలంటీర్ల ఉసురు తగిలి తెలుగుదేశం పార్టీ నాశనం అయిపోతుందని చెప్పనేసి మాట్లాడటం జరిగింది. అయ్యా ఎంపీ గారు, లోక్సభ అంటే లోక్సభ సభ్యుడంటే ఒక గౌరవప్రదమైన పదవి, దాంట్లో ఉండి ఈ విధంగా శాపనార్థాలు పెట్టాలు, లేకపోతే ఎవరో రోడ్డు పక్కన ఆడవాళ్ళు కొట్టుకునేటప్పుడు తిట్టుకుంటే తిట్ తిట్టినట్టు మాట్లాడటాలు, ఇవన్నీ సబబు కాదు, మీ వయసుకు తగ్గ పద్ధతి కాదు. నిజంగా ఆ విధంగా ఉసురు తగిలి కొట్టుకోపోవాలని చెప్పనేసి అనే మాటకు వస్తే కల్తీ మద్యం ఈరోజు లిక్కర్ని ఎంత చీప్ లిక్కర్ని పన్నెండు బినామీ కంపెనీలు పెట్టి స్పిరిట్ నమ్ముతున్నారు మీరు, మీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు. సో అవి తాగి ఎంతమంది రమారమి నలభై వేల మంది పైచిలుకు చనిపోవడం జరిగింది. కొన్ని లక్షల మంది ఈరోజు హాస్పిటల్ పాలై, అప్పుల పాలై, వాళ్ళ ఆరోగ్యాలు చెడిపోయి, కిడ్నీలు చెడిపోయి, లివర్లు చెడిపోయి, పెరాలసిస్లు వచ్చి మంచాన పడి ఎన్ని కుటుంబాలు ఈరోజు నరకం అనిపిస్తున్నాయో రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. మరి వాళ్ళందరి ఉసురు ఏ విధంగా తగులుద్దో మాకు తెలియదు. కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం అన్నీ ఆలోచించి మాట్లాడాలని చెప్తున్నాం. అలాగే.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.